అని టెన్షన్. సరే, I will start it. First of all, అంటే ఇక్కడ నేను నిలబడుతున్నానంటే మను తర్వాత ఎక్కడో నన్ను మైత్రి అంతగా నమ్మింది. మరి ఇప్పుడు సార్ వాళ్ళు లేరు, but still I take it from here. Ravi గారు, ఓ సారీ సార్, నవీన్ గారు, రవి గారు, యా, అంటే you're the prime people sir. అంటే చిన్న సినిమా పెద్ద సినిమా అనేది కాదు, వాళ్ళకి మంచి సినిమానా కాదా, ఇంతే equation. That's how they are projected. But ఒక మంచి సినిమా వస్తే ఖచ్చితంగా చేస్తారు అనే దానికి నేను ఇక్కడ నిలబడడమే ప్రూఫ్. అండ్ ఇంతకుముందు మా ఫెలో యాక్టర్ చెప్పినట్టు మీ గురించి మాట్లాడే అంత, అంటే నేను ఎలా మాట్లాడుతానో ఇప్పటివరకు తెలుసు చూసిన వాళ్ళకి, నా దగ్గర ఉన్న వొకాబులరీ are what ever. But నేను ఈరోజు ఈ స్టేజ్ని సెల్ఫ్ ప్రమోషన్కో, నా ఐడియాలజీనో, నా జర్నీయో, నా కథో నేను చెప్పడానికి వాడుకోవట్లేదు. అందుకే నేను అందరినీ ఇక్కడికి రమ్మన్నా. అందరికీ ఒక రెండు నిమిషాలు దొరుకుతుంది వాళ్ళ లైఫ్లో. సో ఇక్కడ నిలబడితే they will feel part of me. So sir వాళ్ళ గురించి నేను చెప్పేదేముంది, ఇదే స్టేజ్ మీద ఎంతోమంది డైరెక్టర్లు, ఎంతోమంది హీరోలు చెప్పారు. And the only thing that I would like to say, if అంటే it's not the production or the value or that stuff, అంటే it's very rare. అందుకే నేను చెప్తున్నాను, అంటే ఒక మనిషిని మనిషిలో చూడడం అనేది it's very hard. చుట్టుపక్కల అంత పవర్, మనీ ఇవన్నీ ఉన్నప్పుడు జనరల్గా వేరేలా ఉంటుంది మన సైట్ అనేది. But I never experienced something like that. ఇది నా ఒక్కడదే కాదు, ఆల్రెడీ వాళ్ళందరూ విడివిడిగా చెప్పారు మమ్మల్ని ఎలా చూసుకున్నారు అనేది. And that is something which needs to be appreciated. Production values, డబ్బు పెద్దది, ఇదంతా అందరూ చెప్తూనే ఉంటారు, కొత్తగా చెప్పాల్సిందేం లేదు. బట్ మమ్మల్ని ఎలా చూసుకున్నారు, మమ్మల్ని ఎలా నమ్మారు అనేది సంథింగ్ నేను చెప్పాలి. So thank you sir. It's a very little thing, అంటే you are really contributing something to cinema. And అందరికీ కూడా బయట తెలుసు, బడ్జెట్ వైజ్ ఎనిమిది వసంతాలు is such a small piece to you people, but aspiration, ambition పరంగా ఎంతోమంది ఈరోజు యూఎస్లో ఉన్న వాళ్ళు, ఫారిన్లో ఉన్న వాళ్ళు చూస్తారు. అండ్ చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా నిర్మించారనేది ఖచ్చితంగా అంటారు. అది నేను మడం తిప్పుకోకుండా ఇక్కడ చెప్తున్నాను, without a doubt any given day. Thank you sir. ఎందుకంటే నా ఒక్కడే కాదు, ఇక్కడ ఉన్న చాలామంది డెబ్యూటెంట్స్ యొక్క డ్రీమ్స్, రంగీల పాటలో చెప్తారు, ఇతనే చేరో మే అప్నే చేరోకు పెచాంతియో అని. అంటే ఆ గుర్తు పట్టుకోవడానికి ఒక అవకాశం ఈరోజు వాళ్ళకు ఒక ఉనికి మీరు ఇచ్చిండ్రు. This is really bigger than money. So for that మా అందరి తరపున, అక్కడ డ్రీమర్స్ అందరి తరపున thank you. ఇది ఎందుకు చెప్తున్నానంటే మంచి కథ నిజంగా ఉంటే మైత్రిలోకి ఎలాగోలా రావచ్చు, అది పెద్ద విషయం కాదు. కావాల్సింది ఏంటంటే ఆ మంచి అనేది అండర్లైన్ చేసుకోండి. ఒకటికి పదిసార్లు ఇక్కడికి వచ్చాము. Thank you sir. And వాళ్ళిద్దరి తర్వాత నేను ఎక్కువ కలవలేదు, కానీ I felt the presence of Cherry గారు. Thank you sir. And even though despite వాళ్ళంత పెద్ద ప్రొడ్యూసర్స్, I can't, నేను మొత్తం కలిపితే నాలుగు సార్లు మీట్ అయ్యాను అనుకుంటా, ఇది ఐదోసారి, because of their very busy schedule and all. So నాకు ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉండి, అంటే నన్ను అంటే నా వెరీ క్లోజ్ ఫ్రెండ్గా ఉండి ఎంటైర్ ప్రొడక్షన్లో నాకు హెల్ప్ చేసి అలా నాకు పట్టుకుని నన్ను ఉండిందంటే మా ఈపీ బాబా సాయి గారు. Thank you very much. అంటే I don't I can't forget day one నుంచి నువ్వు ఎంతలా ఉన్నావో నా కోసం, కమ్ what మే, నేను అది ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటా. Thank you, thank you my dear friend. And లేడు ఇక్కడ నా ఇంకో ఫ్రెండ్ అనురాగ్ అని ఉన్నారా సార్? అనురాగ్, యా. సో అనురాగ్ కూడా నాకు వెరీ మేజర్ హెల్ప్లానే ఉన్నాడు ఆల్ త్రూ the project. ఎక్కువ కనపడం మాట్లాడుకోం, but he has been there and thank you. Yeah, so I'm done with the major thing. Next ఇప్పుడు యాక్టర్స్ గురించి మాట్లాడాలంటే నిజంగా చాలామంది ఉన్నారు, అందరూ డెబ్యూటెంట్స్. ప్రతి క్రాఫ్ట్స్మెన్ యాక్టర్, అరే ఇలాంటి రోజుల్లో స్టేజ్ మీద దర్శకుడి నోట్లో నుంచి మా పేరు వస్తే విందాం అని అనుకుంటారు. కానీ నేను అలా చెప్పాల్సిన వ్యక్తులు చాలామంది ఉన్నారు ఇక్కడ ఉన్నవాళ్ళు కాదు, చిన్న చిన్న క్రాఫ్ట్స్. ఇప్పుడు టీజర్ టూలో అమ్మాయి వర్షంలో ఇలా తిరిగినప్పుడు జుమ్కి ఊగుతుంది అంటే ఒక ఫోలీ ఆర్టిస్ట్ ఎక్కడో చెన్నైలో ఒక చీకటి గదిలో రాత్రిపూట కూర్చొని ఒక చిన్న లైట్ వేసుకొని ఫోలీ చేస్తాడు. నేను అలా చాలా మంది గురించి మాట్లాడాలనుకుంటున్నా, మిక్సర్స్ కానీ డిజైనర్స్ కానీ. We have got some very good technical stuff, నేను చెప్తాను అది. సో ఇంతమంది ఉన్నారు కాబట్టి నాకు ఎవరో ఒకరిని మర్చిపోయి ఒకరిని గుర్తుపెట్టుకొని నాకు అన్యాయం చేయాలని లేదు. So I cut to the chase and come directly to the most important character. మిగతా వాళ్ళు తక్కువని కాదు, బట్ ముందుండి నడుపుతుంది కాబట్టి నేను ఓన్లీ శుద్ధి అయోధ్య గురించి మాట్లాడతా. మిగతా వాళ్ళందరి గురించి ఇంటర్వ్యూల్లో పని కట్టుకొని తీసుకొని మాట్లాడతా. Sorry, I can't much time కూడా తక్కువ ఉంది. ఎనీహో, యా, శుద్ధి అయోధ్య అంటే ఈరోజు అవలీలగా శుద్ధి అయోధ్య అనే పదం పలికేస్తున్నాను, అదేదో అందరికీ తెలిసినట్టు తెలిసిపోయింది. మొదటి నుంచి నా ప్లాన్ కూడా అదే. అంటే ఇప్పుడు అర్జున్ రెడ్డి మనం అప్పుడు చూసినప్పుడు థియేటర్కి వెళ్ళకంటే ముందే మనం ఒక చిన్నపాటి రిలేషన్షిప్ ఏర్పరచుకున్నాం ఆ క్యారెక్టర్తో. మనకు ఎంతో కొంత తెలుసు ఇప్పుడు ఆ అమ్మాయి గురించి, కంప్లీట్గా ర్యాండమ్గా మనం వెళ్ళట్లేదు. And that is the hardest part నాకు డే వన్ నుంచి, పీపుల్ మైండ్స్ని సినిమా కోసం ప్రిపేర్ చేయడం. ఇప్పుడు మీరు ఇక్కడ ఏదైతే చూసారో it's very raw display of talent. ఇప్పుడు కొత్తగా ఆ అమ్మాయికి టాలెంట్ ఉంది, ఆ అమ్మాయి ఏం చేస్తుంది ఇదంతా చెప్పాల్సిన పనిలే, అది సినిమాలో కనబడింది, ఇక్కడ కనబడింది. బట్ ఒక స్నిప్పెట్ మట్టుకు నేను ఖచ్చితంగా చెప్పాలి, ఎందుకంటే ఇది టాలెంట్తో సంబంధం లేకుండా ఆమె క్యారెక్టర్కి మట్టుకు సంబంధం ఉంది. Not going into too much details, exactly film okay అయిన తర్వాత when we were talking terms about remuneration and all that, it's a trivial thing. అప్పుడు ఆ అమ్మాయి age seventeen, now she is nineteen, twenty three two thousand twenty five. So the most interesting thing happened ఏంటంటే, ఆమె నాకు ఈ స్క్రిప్ట్ చేయడానికి మనీ కూడా అవసరం లేదు, I'm even ready to leave that, నాకు ఈ సినిమా ఉంటే చాలు అన్న మాట ఆమె అలా అనిందని వాళ్ళ మదర్ నాకు చెప్పింది. నేను కొన్ని కొన్ని మంత్స్ తర్వాత ఎప్పుడో when when I find time నేను ఆమెను అడిగాను, is that true అని.
అంటే ఆమె చాలా అవలీలగా అవును సార్ అందులో పెద్ద విషయం ఏముంది అని. అంటే ఇది ఎందుకు చెప్పుకోవాలి అంటే సెవెంటీన్ ఇయర్స్కి, అంటే నేను అమ్మాయి అయి ఉండి అని తక్కువ చేశాను అనట్లేదు, you know right the truth. Seventeen years అయి ఉండి ఆ అమ్మాయి తన కాళ్ళ మీద తను నిలబడుతూ, తన డబ్బులు తను సంపాదించుకుంటూ, తన ఎడ్యుకేషన్ తను ఫండ్ చేసుకుంటూ, అలాంటి రోజుల్లో మ్యాడ్ సినిమా హిట్ అయిన తర్వాత ఆబ్వియస్లీ ఆఫర్లు వస్తాయి. ఆ వచ్చినవన్నీ వద్దనుకుని ఇప్పుడు దీనికి కూడా నాకు డబ్బు వద్దు, నాకు మంచి కథ ఉంటే చాలు అని అనుకుంది కాబట్టి that is something that needs to be said. ఎందుకంటే ఈ టాలెంట్లో వీటన్నిటిలో ఆ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ పక్కకి వెళ్ళిపోతుంది. అంటే పదిహేడేళ్ళ అమ్మాయికి డబ్బు సంపాదించడం తెలుసు, దేనికోసం నాకు డబ్బు వద్దు అని అనుకోవడం కూడా తెలుసు. నన్ను అందరూ అడుగుతారు ఎందుకు ఎంచుకున్నారు ఈ అమ్మాయిని అనేది. I have said my reason. అంటే ఇలాంటి వ్యక్తితో నేను ఎక్కువ మాట్లాడాల్సిన పని లేదు. నేను షూటింగ్లో ఇప్పుడు కూడా నేను వచ్చినప్పటి నుంచి నేను అసలు పెద్ద మాట్లాడిన ఆమెతో, బట్ ఆమె అన్నట్టు ఒక చిన్నపాటి సింటాక్స్ ఉంటుంది డైరెక్టర్కి ఉన్న యాక్టర్కి. Every great director and actor relationships, ఇప్పుడు సుకుమార్ గారు ఉన్న అల్లు అర్జున్ గారిని చూసినా కానీ, లేకపోతే అంటే డికాప్రియో, మార్టిన్ స్కార్సెసే, అంటే ఎక్కువగా వాళ్ళు మాట్లాడుకోరు, అంటే పదాలతో వాళ్ళకి అవసరం ఉండదు, ఆ సింటాక్స్ ఉంటుంది. సో ఈ స్టేజ్ మీద నేను చెప్పేది ఏంటంటే అనంతికాకి, if you carry yourself well, it's not an over statement, ఆమె రియల్గానే చాలా ఇన్ఫ్లుయెన్షియల్ యాక్ట్ పర్ఫార్మర్స్ అవుతుంది హిస్టరీలో. అది నేనేం చేయించానో తను ఏం చేసిందో నాకు తెలుసు. అండ్ ఇప్పటివరకు మీరు టీజర్లో ట్రైలర్లో చూసింది నిజంగా నథింగ్. నేను ఫస్ట్ నుంచి నా వర్డ్స్ని చాలా తూకం వేసి కేర్ఫుల్గా వాడతాను కాబట్టి నేను అక్కడి నుంచి స్టాండ్ పాయింట్ తీసుకొని చెప్తున్నా. ఈ టీజర్లో చూసిన దానికంటే సినిమాలో నిజంగా చాలా ఎక్కువగా ఉంటుంది. దేన్నైనా నేను ఎక్స్ప్లోర్ చేయాలనుకుంది. Yeah, that's it about Shuddhi Ayodhya. Now coming to the cinema. అక్కడక్కడ అలా ఊరికే పాయింట్స్ చెప్పుకుంటూ పోతాను to tease you. Opening title sequence miss అవ్వద్దు, అది జస్ట్ టూ డేస్ బ్యాకే ఎడిట్ చేసాము, నాకు తెలిసి ఇంకా టీం కూడా చూసిందో లేదో. It came out fantastic. Entire cinema రివర్స్లో వెళ్తుంది. ఒక మ్యాడ్ ట్రిప్ ఉంటుంది ఫీమేల్ వోకల్స్తో. అంటే మనం జనరల్గా బైక్ పార్క్ చేసుకుని మెల్లగా వెళ్దాం అనుకుంటాం, చాలా ఇంపార్టెంట్ థింగ్ మిస్ అవుతారు ఓపెనింగ్ సీక్వెన్స్. అండ్ ఈ సినిమాకి నా పర్సనల్ స్టైల్కి రెండు కలిపి ఉన్నాయి, అందుకే ఈ మాట చెప్తున్నా. జనరల్గా నాకు చాలామంది నువ్వు కమర్షియల్ సినిమా తీయొచ్చు కదా, ఇలా రాయొచ్చు కదా, ఇదంతా ఎందుకు అని అంటూ ఉంటారు. అంటే నేను రచయితకు ఒక మాట చెప్తాను, నేను పెన్ను పక్కన పెట్టి ఒక పది నిమిషాలు మనకెందుకు ఈ గోల, ఈ కవిత్వాలు, ఈ ప్రేమ, ఈ గులాబీ పూలు, మనసుకు సంబంధించిన విషయాలు మనకెందుకు అని నేను పెన్ను అక్కడ పక్కన పెట్టి ఒక పది నిమిషాలు ఆలోచిస్తే, పదంటే పది నిమిషాలు మాత్రమే ఆలోచిస్తే అది ఎలా ఉంటుందో ఈ సినిమాలో వారణాసి ఫైట్ మీరు చూస్తారు. అది ఈ మాట మళ్ళీ మీరు వచ్చి ప్లే చేసుకోండి. ఏంటి ఇంత ఉంటారు కదా ఇంటర్నెట్లో, ఏంటి ఎంత బలంగా అంటున్నాడంటే, బలం దేని మీద నిలిచి ఉంటున్నాను, ఆలోచన, టీం వర్క్ మీద నిల్చొని చెప్తున్నాను నేను. అంటే కమర్షియల్ సినిమా తీయలేక కాదండి, ఏదో తీయాలని లేక. ఇప్పుడు ఇలా ఉన్నా రేపు మారుతానేమో, ఎందుకంటే ఒక ఆరాటం నాకు కవిత్వం అన్నా మాటలన్నా. ఎందుకంటే మనిషి అంటే నేను వార్ పోయట్రీ చదివినవాడిని, సెకండ్ వరల్డ్ వార్ ట్రెంచెస్లో పడుకుని ఉన్నప్పుడు ఒక్కొక్కడు చేతులు కాళ్ళు తెగిపోయినప్పుడు వాళ్ళకి మెడిసిన్స్ కూడా, అంటే చాలా ప్లేగ్ ఇట్లాంటి డిసీజెస్ వచ్చాయి, టెటనస్ ఇట్లాంటి డిసీజెస్, వాళ్ళకి the only healing thing వాళ్ళ చేతులు ఉన్న పోయిటరీ బుక్. అంటే మన దరిద్రం ఈ రోజుల్లో మనం, అంటే ఒక వ్యక్తి కొంచెం ఒక భాషని హుందాగా రాస్తే జనాలు వస్తారా జనాలు వస్తారా అంటారు. జనాలు వస్తారు, ఇదే జనాలు పొద్దున్న లేస్తే పోయట్రీ చదువుతూ ఉంటారు, పేపర్ చదువుతూ ఉంటారు. నేను ఎవరినైనా నమ్మానంటే ఆడియన్స్ని నేను ఇప్పుడే కాదు, నేను ఎప్పటి నుంచి నమ్ముతూనే వస్తున్నా. సో అంటే అట్లీస్ట్ ఏదో కొంచెం నేను మొండోని కాబట్టి నిలబడగలుగుతున్నాను, మిగతా వాళ్ళని అయితే చాలా తొందరగా చంపేస్తారు ఇలాంటి ఆలోచనలతో. అందుకే నేను మొన్న ఏదో అంటే నన్ను ఏం కొత్తగా అర్హత స్టార్ అంటున్నారు, ఏదో అంత అర్హత ఉందా అని నేను అన్నప్పుడు. యా, సో ఇంతే అండి, not to beat around the bush, most important things ఇవే. ఇంకోటి సినిమా గురించి నేను ఎందుకు ఎక్కువ చెప్పట్లేదంటే, ఒక ఇరవై ముప్పై పోస్టర్లు, మూడు టీజర్లు, రెండు సాంగ్స్, ఒక ట్రైలరు చెప్పలేదు నేను ఇంక ఇక్కడ ఏదో నిల్ నిల్చొని నేను చెప్తాను నేను అనుకోవడం మూర్ఖత్వం. స్టఫ్ అంతా అక్కడ ఉంది. జూన్ ట్వంటీయత్ ఇక్కడ మనకి సమాధానాలు దొరకవు, అది మనం వెతుక్కుంటూ పోవాలి. So cinema is such a powerful medium. నేను ట్వంటీ టూ ఇయర్స్ ఉన్నప్పుడు రాశానండి మధురం, నేను ఇప్పుడు థర్టీ సిక్స్. సో నేను ఇప్పుడు లవ్ని చూసే విధానం మారింది, it has become on a very meta level. So నేను అక్కడ నిలబడి చెప్తున్నాను, ఈ ఒక్క మాటలో చెప్తాను, what is అంటే ప్రేక్షకుడిగా హాల్లోకి వెళ్ళినోడు ప్రేమికుడిలా బయటకు వస్తాడు. అది ఎందుకో నేను చెప్తాను మాట. ప్రేమికుడు అంటే వాడు ఏదో పూలు పట్టుకొని తిరుగుతాడని కాదు, ప్రేమ యొక్క తత్వం వాడికి ఎక్కడో బోధపడుతుంది, అరే మనకి ఎక్కడ దొరకని ఆన్సర్ ఇందులో దొరికింది కదా అని. అండ్ అది చేస్తే నిజంగా నేను సినిమా సక్సెస్ఫుల్గా తీసినట్టు నమ్ముతున్నాను నేను, అది జరుగుతుందని చెప్పేసి. That's it, thank you. అంతే సార్.